V T V NEWS కి స్వాగతం. అనుక్షణం జనం కోసం. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్ కట్టుకింద గ్రామం కట్టుకిందపల్లిలో వినాయక చవితి వేడుకలు ఈడిగ రాజు మరియు మిత్ర బృందం ఆధ్వర్యంలో ఘనంగా జరిగినవి. మహిళలు ఉత్సాహంగా నృత్యాలు చేశారు. అలాగే కట్టుకిందపల్లి సవాళ్లలో పెద్దమ్మ గుడి దగ్గర బాలకృష్ణ మిత్ర బృందం ఆధ్వర్యంలో కూడా వినాయక చవితి ఉత్సవాలు మూడు రోజులు ఘనంగా జరిగాయి. మూడవ రోజు వినాయక నిమజ్జనం సందర్భంగా వినాయకుని చేతిలోని లడ్డు ప్రసాదం వేలం వేయగా పదిహేడు వేలకు ఒక భక్తుడు దక్కించుకున్నాడు. మూడు రోజుల పాటు ఉత్సవాలలో భజనలు, కోలాటాలు, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు నిమజ్జనం రోజు అన్నదానం చేశారు. వినాయక నిమజ్జనం కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
నుదుటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం.
నుదిటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం.
మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.